బాపట్ల నియోజకవర్గం T D P incharge Vegesna Narendra Varma Raju Prime nine News నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నరేంద్ర వర్మరాజు మాట్లాడుతూ ప్రైమ్ నైన్ న్యూస్ ప్రజా సమస్యల పట్ల ప్రత్యేక బాధ్యత కలిగి నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చేరవేస్తుందని చెప్పారు. నిజం మా ఇజమని ప్రజాపక్షంగా పోరాడుతున్న ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి, బాపట్ల నియోజకవర్గ ప్రజలకు భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలని నరేంద్ర వర్మ తెలిపారు.
న్యూస్ ఛానల్ వారికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మకర సంక్రాంతి, కనుమ, భోగి శుభాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. జర్నలిజంలో కొత్త పుంతలు తొక్కి రాబోయే రోజుల్లో prime nine nine news channel వారు మరింత వృద్ధిలోకి వెళ్ళాలి, మరింత ఎదగాలి అనే
నమస్తే బాబు. ఏం లేదు, చీరల పంపిణీ మా వార్డులో మొదలుపెట్టాం కొంచెం.
ఎదగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు.